Hello friends, welcome back to our channel. ఈ రోజు వీడియోలో టాపిక్ సింగపూర్ ఎయిర్ షోలో తేజస్ యుద్ధ విమానాలు ఎగరబోతున్నాయి. పూర్తి వివరాల కొరకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. క్షిపణులు, రక్షణ ఉత్పత్తుల ఎగుమతులే లక్ష్యంగా దూసుకుపోతున్న భారత రక్షణ శాఖ ఆ మేరకు అందివచ్చే అన్ని అవకాశాలను సద్వినియోగం చేసుకుంటుంది. దేశ విదేశాల్లో రక్షణ ఉత్పత్తులను ప్రదర్శించి ఆర్డర్స్ పొందేందుకు రక్షణ శాఖ ప్రయత్నిస్తుంది. గత ఏడాది నవంబర్లో దుబాయ్ వేదికగా నిర్వహించిన ఎయిర్ షోలో భారత వైమానిక దళానికి చెందిన తేజస్ యుద్ధ విమానాన్ని ప్రదర్శనకు ఉంచగా వివిధ దేశాల రక్షణ శాఖలను ఆకట్టుకుంది. ఇక తాజాగా సింగపూర్ వేదికగా నిర్వహించనున్న Singapore air show twenty twenty ఫోర్లోనూ తేజస్ యుద్ధ విమానాన్ని ప్రదర్శనకు ఉంచనున్నారు. ఈ మేరకు ఇండియన్ ఎయిర్ ఫోర్స్కు చెందిన నలభై నాలుగు మంది సభ్యుల బృందం ఇప్పటికే సింగపూర్ చేరుకున్నట్లు సమాచారం. జూలై పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు Singapore air show twenty twenty four జరుగుతుందని, అందులో భాగంగా పూర్తి స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేసిన తేజస్ యుద్ధ విమానాన్ని ప్రదర్శిస్తున్నట్లు భారత రక్షణ మంత్రిత్వ శాఖ తెలిపింది. తేజస్ ఎయిర్ క్రాఫ్ట్ తక్కువ స్థాయి ఏరోబాటిక్స్ ప్రదర్శనతో తేలికగా ఒదిగిపోయి అత్యుత్తమ పనితనాన్ని ప్రదర్శిస్తుందని రక్షణ శాఖ వర్గాలు తెలిపాయి. రెండు వేల పంతొమ్మిదిలో మలేషియాలో జరిగిన ఎయిర్ షోలోనూ తేజస్ యుద్ధ విమానాన్ని ప్రదర్శించారు. అయితే దుబాయ్ వేదికలో మాత్రం అందరి చూపు తేజస్ పైనే పడింది. ప్రస్తుతం సింగపూర్లోనూ అందరి దృష్టిని ఆకర్షిస్తే మరికొన్ని రోజుల్లోనే ఈ యుద్ధ విమానానికి ఆర్డర్లు వచ్చే అవకాశం ఉందని రక్షణ వర్గాలు భావిస్తున్నాయి. ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో. మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.